హాయ్ గాయ్స్, మనం షిరిడి తుల్జా భవానీ అమ్మవారు మళ్ళా త్ర్యంబకేశ్వరు మనం టూర్కు బయలుదేరాము. ఆ టూర్లో ఏం జరిగిందో మొత్తం నీకు చెప్తాను. మధ్యలో ఆగినాం మేము. ఆగేసి ఇక్కడ టిఫిన్ చేద్దామని చెప్పి టిఫిన్ చేసినాం. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ బయలుదేరినాం కదా, టిఫిన్ కోసం అని దిగినాము. ఇక్కడ మన సిద్దిపేట దగ్గర, దుద్దెడ దగ్గర, దుద్దెడ క్రాసింగ్ దగ్గర టోల్గేట్ రాకముందుకే మధ్యలో ఉంటుంది అక్కడ టిఫిన్ సెంటర్. బాగున్నది అక్కడ, దోశ అయితే సూపర్ ఉన్నది. ఇక బయలుదేరినాం. ఇక ఇట్లా ఇంకా హైదరాబాద్ నుంచి ఇంకా హైదరాబాద్ కానీ బయలుదేరినాము. ఇక్కడ నుంచి మనము ఇది ప్రజ్ఞాపూర్ హైవే, ప్రజ్ఞాపూర్ బైపాస్ ఉంది కదా, ప్రజ్ఞాపూర్ బైపాస్ రోడ్ ఇది. మనం ఇక్కడ నుంచి ఇప్పుడు మనం మళ్ళీ మేడ్చల్ నుంచి మనం హైవే ఎక్కాలి. మనం ఏమంటారు, షామీర్పేట దాటిన తర్వాత ఇది బైపాస్ ఎక్కాము. అంటే ఒక దగ్గర ఆగినాము మేము, టీ తాగుదామని చెప్పేసి ఆగినాము. ఎందుకంటే ఆల్రెడీ పొద్దున బయలుదేరినాం కదా, బయలుదేరేసి టీ తాగడానికి కూడా టైం లేకుండే. ఇక్కడ దందన్న పోదాం, తొందరగా పోదాం మళ్ళీ, ఎందుకంటే అక్కడ వెళ్ళేసరికి నైట్ అవుతుంది అని చెప్పేసి మన ఫ్రెండ్స్, అజయ్ తమ్ముడు వీళ్ళందరూ అంటుర్రు. అందుకే సో ఇక ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాము. ఇక్కడ ఇరానీ చాయ్ బాగున్నది, తాగినాం, సూపర్ ఉన్నది తెలుసా చాయ్. చూడండి, ఇరానీ చాయ్ చూపించిన కదా మీకు. ఇక్కడ ఏంటంటే మనం ఇక్కడ ప్రజ్ఞాపూర్ దాటిన తర్వాత ములుగు వస్తుంది. ములుగు దాటిన తర్వాత ఉంటుంది చాయ్. ఇది మస్తు ఉంటుంది చాయ్, టిఫిన్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ చాయ్, స్నాక్స్ ఇంకా వేరే ఉంటాయి, అవి ఉంటాయి. ఇక చూడండి, అదే తమ్ముడు ఓకే అని చెప్తున్నాడు. చెప్తున్నాడు ఈయన మన మనోహర్ అన్న, రాములన్న ఆయన. ఇక బయలుదేరాము. బయలుదేరిన తర్వాత ఈ షామీర్పేట, ఇది షామీర్పేట, షామీర్పేట పై నుంచి అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం ముందుకు పోయిన తర్వాత మనకు మళ్ళీ లెఫ్ట్కి ఎక్కాలి. లెఫ్ట్కి పోతే మనం హైవే ఎక్కుతాం. లెఫ్ట్కి పోయి హైవే ఎక్కుతాం. హైవే ఎక్కేసినాము. ఇట్లా లెఫ్ట్కి వెళ్ళాలి. లెఫ్ట్కి వెళ్ళిన తర్వాత హైవే చూడండి. ఎందుకంటే దీంట్లో ఏ స్పీడ్కి ఆ స్పీడే ఉంటుంది అన్నట్టు. 100 100, 40 40 స్పీడ్లే ఉంటాయి ఇలా, వేరే ఏం పనికి రాదు. ఇక్కడ చూసారా గైస్, సైడ్లో చూసారు కదా, ఇక్కడ మనకు ఇక్కడ హైవేల మీద ఏంటంటే దీనిపైన మనకి ఏమైనా పెట్రోల్ అయిపోయినా, ఫిల్లింగ్ అయిపోయినా, ఏది అయిపోయినా సరే మనకు టోల్ నెంబర్స్ ఇస్తారు, అవి ఇస్తారు, అవి ఇస్తారు. టోల్ నెంబర్స్ ఇచ్చేసి మనకు వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళు తీసుకొస్తారు. ఎందుకంటే హైవే మీద మనకి కింద దిగానికి రాదు. మళ్ళీ కింద దిగాలంటే చాలా దూరం వెళ్ళాలి. చాలా దూరం వెళ్ళాలంటే మన దాంట్లో పెట్రోల్ ఉంటుంది. సో అందుకే వాటి కోసం అని ఇస్తారు. మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. అది దాటేసినాము, ఏంది వికారాబాద్ దాటేసినాము. ఇది దాటిన తర్వాత కర్ణాటక బార్డర్ వస్తుంది. కర్ణాటక బార్డర్ దగ్గర మీకు చూపిస్తారు. కర్ణాటక బార్డర్ దాటిన తర్వాత ఇటు లాస్ట్లో ఒకటి ఏమంటారు, ఒక ఫేమస్ అమ్మవారు ఉంటారు అన్నట్టు. అబ్బా ఏమున్నది కదండి, చూడండి సూపర్ కదా. ఈ క్రాసింగ్ అయితే నాకు భలే ఇష్టం అండి. ఇంకా టూ వీలర్ మీద అయితే ఇంకా జంపుడు అంతా నేనైతే మస్తు క్రాసింగ్ మస్తు ఉంటుంది. ఈ కర్ణాటక బార్డర్ దాటిన తర్వాత ఒక దగ్గర టీ కాగినాం. టీ తాగితే టీ బాగుంటుంది అని చెప్పేసి ఆగితే ఆగినాము. వాళ్ళు చెప్పారు, డ్రైవర్ చెప్పిండు, ఆగినాం. టీ, స్నాక్స్ ఏమంటే పకోడీ తీసుకున్నాం. పకోడీ అయితే మంచిగా ఉంది, మస్తు చేసిర్రు పకోడీ. పకోడీ తినేసి ఇంకా మెల్లగా బయలుదేరినాం మేము. పకోడీకి ఇట్లా తిందామని ఆగినాము. ఈ అన్ననేమో వద్దు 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 అంటాడు, ఇక్కడ మంచిగా ఉంటుందో తెలియదు అంటాడు ఇక అని చెప్పేసి ఆగినాం. ఇక్కడ మాకు పెట్రోల్ అంటే అక్కడ నుంచి ఇక్కడ దాకా పెట్రోల్ పోసుకొచ్చినాం. కాకపోతే ఇక్కడ మన కర్ణాటక బార్డర్లో వీళ్ళకు ట్యాక్స్ ఉండదంట. కాకపోతే పెట్రోల్ ధర తక్కువ ఉంటుంది, పెట్రోల్ అయినా సరే డీజిల్ అయినా తక్కువ ఉంటుంది. మనం కూడా ఇప్పుడు నేను సజెషన్ చేస్తున్నాను. ఎందుకంటే మనం ఇప్పుడు షిరిడి, మహారాష్ట్ర ఇటు పోవాలనుకుంటే మనం కర్ణాటక బార్డర్ దాకా పోయేటట్టు మనం పోయించుకోవాలి. మనకు ఇక్కడ మన తెలంగాణలో అక్కడ నుంచి అక్కడ ఫిల్లింగ్ చేసుకుంటే అక్కడ మనకు తక్కువ పడుతుంది, ఎక్కువ పెట్రోల్ వస్తుంది, డీజిల్ అయినా పెట్రోల్ అయినా. బాగుంటుంది. ఇట్లా ఇగో ఈయన ఈ అమ్మవారు ఇక్కడ నరసింహస్వామి ఉంటాడంట. ఇక్కడ చాలా చాలా ఫేమస్ అట. ఏమో చెప్తారని చెప్పిండు మన గురువు గారు, అది చెప్పలేదు. నెక్స్ట్ వీడియోలో మీకు నాకు గుర్తుకొస్తే నెక్స్ట్ వీడియోలో చెప్తుంటాను మీకు. చాలా బాగుంది కదా చూడండి రోడ్. నాకు ఈ రూట్ నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఎందుకంటే ఈ రూట్లో ఎంత స్పీడ్ పోయినా అసలు వెహికల్స్ మనకు ముందుకు అసలు పోతూనే ఉంటున్నాయి, ఇంకా పోతూనే ఉంటున్నాయి. ఎవరి రూట్ వాళ్ళకే ఉంది, ఏ వే ఆ వేనే ఉన్నది, చక్కగా వెళ్ళిపోతూనే ఉన్నాం ఇక. కానీ చాలా బాగా నచ్చింది గాయస్. చూడండి గాయస్, ఇక్కడ ఎక్కడికి వెళ్ళినాం మనం ఇప్పుడు మహారాష్ట్ర దగ్గరకు వచ్చేసాం, కర్ణాటక దాటేసినాము, మహారాష్ట్ర బార్డర్కి వచ్చేసినాం మనం ఇప్పుడు. ఇది మహారాష్ట్ర బార్డర్ టోల్ గేట్ ఇది. అవును, ఫస్ట్ టోల్ గేట్ మనకు టోల్ గేట్ దాగినాయి. కాకపోతే ఇది మహారాష్ట్ర బార్డర్. కర్ణాటక దగ్గర అక్కడ పోలీసు వాళ్ళు ఆపారు. ఆపిన తర్వాత అన్ని చూపించినాం, చెక్ చేసి పంపించారు. ఇక్కడ ఇది మహారాష్ట్ర బార్డర్ ఫస్ట్.
చూడండి గైస్, ఇదే మళ్ళీ మనం చెప్పింది ఇందాక చెప్తాను బార్డర్ ఇదే.
ఓకే, బార్డర్ దాటినాక మనం అయితే బార్డర్ దాటినాక డ్రైవర్ అయితే మస్తు కొట్టిండు. అన్న మీరు వండుకోర్రి మేము కొడతామంటే, లేదు బ్రో మేము వండుకుంటే పక్కన మళ్ళీ నీకు నిద్ర వస్తుంది అంటే, అన్న నాకు ఇది అలవాటే, నేను కొడతా, నేను కొట్టేస్తా, మీరు వండుకోరు అన్నాడు. కాకపోతే కానీ వండుకోలేదు. ఎందుకంటే ఇంత మంచి వ్యూ, ఇంత మంచి అందము, రోడ్డు పక్కన చెట్లు, ఈ ప్రకృతిని చూస్తే అసలు నిద్ర పట్టదు. అసలు ఎవరికైనా పడుతుందా నిద్ర? ఎట్లా పోతున్నాయి అంటే వెహికల్స్, అబ్బా మస్తు పోతున్నాయి రప్ప రప్ప సైడ్లకి ఇటు అటు ఇటు. కానీ మన డ్రైవర్కి మెచ్చుకోవాలి, ఎందుకంటే నాన్ స్టాప్ కొడుతుండు, బాగా కొడుతున్నాడు. అన్న మీరు కూర్చోండి అన్న, ఓకే చాయ్ ఎందుకన్నా మనం నైట్ వరకే చేయరము, జంగల్లో కొంచెం నైట్ ఇబ్బంది అయితే నైట్ పడుకుందాం తీ అని చెప్తున్నాడు. కానీ అది కూడా మంచిదే అనిపించింది మాకు కూడా. ఏమంటారు గైస్, అంతే కదా. ఇక ఇటు చూడండి, వా చూసిరండి, ఇలా సైడ్లకు లాస్ట్ కనబడుతున్నాయి అవి. మన విద్యుత్ ఉత్పత్తి అవుతుంది అంట అది, అంటే ఫ్యాన్ లెక్కనే ఉంటుంది అది, ఇట్లా తిరుగుతూ ఉంటుంది అది, ఇంకా దాంతోనే విద్యుత్ ఉత్పత్తి అవుతుందంట. అది చూపించిండు మా డ్రైవరే చెప్తున్నారు. నేను ముందుకు వీడియో తీస్తున్నా కార్లో ఉండి తీస్తున్నా చెప్పిండు, అన్న చూడన్న మస్తు ఉంటుంది అది, మనకు అక్కడ దొరికాయన్న, ఇక్కడ ముందుకు పోతుంటే ఇంకా చాలా కనపడుతుంటాయి అటు అని చెప్తున్నాడు.
సరే అని చెప్పేసి మీకు సైడ్లో చూపిస్తున్నాను. సైడ్లో కనబడుతుంది, అది ఫ్యాన్ లెక్క ఉంది, పెద్ద ఫ్యాన్ లెక్క. దాంతో కరెంటు ఉత్పత్తి చేస్తారు, దాంతో విద్యుత్ ఉత్పత్తి చేస్తారు ఇక్కడ. అందుకే కరెంటుకి ఏమి ఇబ్బంది ఉండదు. ఇక్కడ వాటర్తోని, ఇంకా చెత్తతోని, ఇంకా వీటితో, ఇంకా పంకలతోని, ఎయిర్తోని తయారు చేస్తారు ఇక్కడ. బాగుంటుందండి ఇక్కడ. చూడండి ఎంత మంచిగా ఉంది. వా, ఇది డ్రైవర్ చెప్పిండు ఇక, మస్తు అన్న, మస్తు ఇది రోడ్ బాగుంటుంది, ఇది నువ్వు ఒకసారి వీడియో తీయన్న, సూపర్ ఉంటుంది అని చెప్పిండు. అత్తే ఆయన చెప్పినందుకు నేను తీసిన. కానీ ఏం కొట్టిండు సార్ డ్రైవర్, నాకు ఇదే మస్తు భయం అయిపోయింది. రప్ప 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 తింపిండు ఇట్లా స్టీరింగ్ ఇట్లా, ఎందుకంటే ఆడ టర్నింగ్స్ ఉంటాయి ఇట్లా రప్ప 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 టర్నింగ్స్ ఉంటాయి అన్నట్టు. మొన్న ఇట్లా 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 టర్నింగ్లు ఉంటాయి. శివాజీ కోట లెక్క ఉంది కానీ శివాజీ కోట, శివాజీ కోటనే. ఇక్కడ శివాజీ బొమ్మలు ఉంటుంది, మహారాష్ట్ర బొమ్మలు. మనం ఇప్పుడే గాయ్స్ తుల్జాభవాని అమ్మవారి సన్నిధికి పోవడానికి మనము ఇప్పుడే బస్ స్టాండ్ దగ్గరికి వచ్చాము. తుల్జాభవాని అమ్మవారి బస్ స్టాండ్, ఆ గుడి అంటే ఎట్లా ఉంటుంది చూడండి. అంటే బస్ స్టాండ్ దగ్గర నుంచి మనం ఇటు లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకొని కొంచెం లోపలికి పోతే వస్తుంది అది. ఈ ఆటోలు, పబ్లిక్, ఎందుకంటే మనం తెలుగు వాళ్ళం, మనం తెలుగు ఏమో మనకేమో అర్థం కాదు. వీళ్ళు ఏం మాట్లాడితే మనకు అర్థం కాదు. కాకపోతే కొంచెం హిందీ అర్థమవుతుంది వాళ్ళకి. హిందీ మాట్లాడతారు, హిందీ ఎక్కువ మాట్లాడతారు, మహారాష్ట్ర కాబట్టి హిందీ మాట్లాడుతుంటారు. హిందీ మాట్లాడితే అర్థమవుతుంది వాళ్ళకు. కాకపోతే వాళ్ళది ఒక సపరేట్ ఒక లాంగ్వేజ్ ఉంది, మరాఠీ లాంగ్వేజ్ ఏదో తెలియదు కానీ మంచిగా మాట్లాడుతారు. కానీ రెస్పాన్స్ మాత్రం మంచిగానే ఇస్తారు. ఎక్కడ అడ్రస్, ఎక్కడ మీరు ఎక్కడ ఏం చేస్తారు అని అడిగితే మంచిగానే ఇస్తున్నారు. ఇట్లా స్ట్రైట్ పోవాలి. ఇక్కడ కూడా ట్రాఫిక్ ఫుల్ జామ్ అయిపోతుంది ట్రాఫిక్. మేము ఆడికి పోనీకి దాదాపు మాకు ఒక 10 నిమిషాలు పట్టింది. మనమంటే నేనంటే ఒక వీడియో ఇప్పుడు పాజ్ చేసి చూపించిన మీకు, ఇట్లా కొంచెం కొంచెం అక్కడక్కడ తీసి తీసిన. ట్రాఫిక్ ఉండే బాగా. చూసుకోవాలి. అబ్బా చూడండి ఎంత మంచిగా ఉంది కదా, ఏదో స్తూపం లెక్క ఉన్నది అసలు ఇది. ఇక షిండే ఏమో ఉన్నది అక్కడ, హోటల్ షిండే, షిండే కార్నర్ అని ఉన్నది ఇక్కడ. అప్పుడు అంటే చాయ్, బిస్కెట్స్, ఏమంటారు అంటే బిర్యానీ సెంటర్లు ఇట్లా ఉండేది కాకుండా ఇక్కడ వేరేది ఉండే. ఇక్కడే అది మన గుడి కింద ఉంటుంది. ఇట్లనే నడుచుకుంటూ పోవాలి. ఇక్కడ అన్ని షాపింగ్ మాల్స్ ఉంటాయి ఇక్కడ. ఇవన్నీ షాపింగ్ మనం ఏమైనా తీసుకోవాలంటే ఏమంటారు, దేవునికి ప్రసాదము అది, మళ్ళీ ఏమన్నా అంటే దేవునికి అవి మనం కడతాం కదా, అవేమో మాతకేమో తీసుకుపోవాలంట, అవన్నీ వీళ్ళు చెప్తున్నారు అక్కడ. ఏందో నాకు అర్థం కాలేదు ఇది. ఇక కాకపోతే మన దేవతకి అవి తీసుకుపోతాం అన్నట్టు. మనం ఊళ్ళలో అయితే మనం పువ్వులు ఏమైనా ఇంకా బట్టలు ఇంకేమైనా పెడతాం కదా, అట్లనే ఇక్కడ కొన్ని పువ్వులు కొబ్బరికాయలు ఇస్తారు అన్నట్టుగా. ఇట్లా ఇది ఉన్నాయి, అవి పెట్టుకొని అమ్ముతున్నారు ఇక్కడ. గైస్ ఒకటి చెప్పాలా, ఇక్కడ బిచ్చం అనేది అంటే ఎవ్వరు అడుక్కోరు. ఇక్కడ ఏదో ఒక పని చేసుకుంటా అమ్మవారి దగ్గర ఏదో ఒకటి అమ్ముకుంటూ ఉంటారు. పువ్వులా, లేకుంటే పండ్లా, లేకుంటే స్వీటా, లేకుంటే కారనా, లేకుంటే ఏమైనా గిఫ్ట్లా, లేకుంటే బొమ్మలు చిన్న చిన్న ఏమన్నా అమ్ముకొని ఉంటారు. కానీ ఇక్కడ ఎవరు అడుక్కునే వాళ్ళు ఎవరు ఉండరంట. ఇక్కడ వీళ్ళని అడిగి చెప్పినాము ఎందుకు ఉంటారని అంటే ఏమో తెలియదు, ఇక్కడ అమ్మ అట్లా ఉంటుంది అని చెప్పి చెప్తుంటావు. అక్కడ కనబడుతుంది అది గుడి, అమ్మవారి. జై బోలో తుల్జా భవానీ మాతాకి జై. చూసిరా, కనబడుతుందా మాత ఇప్పుడు?
ఇక్కడ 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 ఉంది. ఈ గోడ సవారి కూడా ఉంటుందంట. ఇది నాకు అంత టైం లేకుండే, ఇక దన్న దన్న వచ్చేసినాం మేము. మళ్ళీ మనం ఇక్కడ నుంచి మళ్ళీ మనకు షిరిడి ప్రయాణం ఉంటుంది, అది కూడా మీకు ఇంకో బ్లాగ్లో చూపిస్తాను అది. ఇక్కడ ఇక్కడ ఇగో ఇక్కడ ఇదంతా ఈరోజు చాలామంది వచ్చిరంట, వీళ్ళు చెప్తున్నారు ఆల్రెడీ. మనం గుండెకాడికి పోదామని చెప్పేసి పోతున్నాం. ఇగో ఇక్కడ ఉంది కదా ఈ హోటల్, ఇక్కడ సైడ్ నుంచి ఇట్లా లోపలికి వెళ్ళాలి. ఇగో ఇట్లా ఉంది. ఇట్లా ఆవులు కూడా కట్టేస్తారట అమ్మవారికి. కానీ ఆవులు కట్టేసేది మనకు తెలియదు కదా, మనకు తెలిసి ఉంటేనే మంచిగా ఉంటుండే. కాకపోతే ప్రతి మంగళవారము చాలా పబ్లిక్ ఉంటారట ఇక్కడ. మంగళవారం మంగళవారం మస్తు పబ్లిక్ ఉంటారంట ఇక్కడ. అక్కడ మనకు తెలంగాణ సైడ్ మనకి ఎల్లమ్మకి ఎట్లా చేస్తారో ఇక్కడ అట్లా అంతకంటే ఎక్కువ ఈ అమ్మవారికి, తుల్జాభవాని అమ్మవారికి ఇట్లా అన్నీ ఒక్కుంటా గురి గోపురం చూపించినాక మీకు ఆ హిందీలో ఉంది పేరు, మంచిగా రాసి ఉంది, తుల్జా భవాని, శ్రీ తుల్జా భవాని అమ్మవారు మందిర్ అని రాసి ఉంటుంది. అదే చూడండి గోపురం చూడండి. బా, జై బోలో తుల్జా భవానీ మాతాకి జై. బా, ఏమున్నది తెలుసా మీకు. ఇంకా గైస్ లోపలికి పోదాము. ఇప్పుడు లోపలికి పోయి చూపిస్తా ఇప్పుడు మీకు. మళ్ళీ లోపలికి పోయినాక మీకు గుడి ఎట్లా ఉంటుందో, ఏ విధంగా ఉంటుందో అన్నీ చూద్దాము. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడికి. జై గోమాత. ఇక్కడ అది చూడండి, ఇక్కడ పక్కన షాపులు ఉంటాయి. ఇప్పుడే ఇట్లా నుంచి మనం లోపలికి పోవాలి. ఇక్కడ లెఫ్ట్కు ఉంటుంది. ఇప్పుడు మీకు ఇంతకుముందుకు మనకు అది గేట్ లెక్క చూపించాను కదా, ఆ గేట్ లెక్కనే లెఫ్ట్కు లోపలికి వెళ్ళాలి మనం. చూడండి, రాత్రి కూడా ఇక్కడనే పడుకుంటారట చాలామంది. నైట్ స్టే చేసే వాళ్ళు ఇక్కడనే పడుకుంటారట. కానీ కింద కూడా చాలా మట్టి లేకుండా చాలా మంచిగా ఫ్లోర్ వేసి బండలతో సూపర్ ఉన్నది అమ్మవారి దగ్గర ముంగట. ఇట్లా లోపలికి పోవాలి ఇలా నుంచి. ఇగో ఆయన మన ముంగట పోతుండా, ఆయన మా కార్ డ్రైవర్. ఇక్కడ పక్కన చుట్టూ బిల్డింగ్లు ఉన్నాయి. ఇక దీని పక్కన ఇక అమ్మవారికి ఈయనకు మొక్కాలి. మొక్కేసి కిందికి పోయి ఇటు మనం లెఫ్ట్ తిరిగితే ఇక్కడ గుండం ఉంటుంది ఒకటి. ఆ గుండంలోనే స్నానాలు చేస్తారట అందరూ. ఇక ఇక్కడ ఇక చూశారు కదా, చూశారు ఎట్లా మందురో. కానీ అమ్మవారు స్పెషల్ ఏంటంటే అమ్మవారు లోపల కింద ఉంటుంది. తుల్జాభవాని అంటే, తుల్జాభవాని అమ్మవారు అంటే మన శివాజీకి ఖడ్గం బహుకరించిన అమ్మవారట. తపస్సులో ఖడ్గం ఇచ్చిందంట. తపస్సు చేస్తే, శివాజీ తపస్సు చేస్తే ఖడ్గం ఇచ్చిందట అమ్మవారు. అదే టెంపుల్ ఇది, అదే గుడి ఇది. ఇట్లా పోతుంటే ఇట్లా ఇటు సైడ్ పోవాలి. ఇటు సైడ్ పోతేనేమో మన కింద నుంచి ఇట్లకైనా పోతే ఆడ ఒక చిన్న ఒక లింగం ఉంటుందట, వాటర్ వచ్చే లింగం. ఇక్కడనే మనం కిందికని, దీని కిందికని ఇట్లా స్ట్రేట్ పోతే ఇక్కడ లెఫ్ట్ అటు చిన్న గేట్ కనపడుతుందా, ఆడ లెఫ్ట్కే కరెక్ట్ లెఫ్ట్కి కిందికి డౌన్లో దిగాలి. అది మనం ఏమంటారు, గుండం ఉన్నది అక్కడ. మనం స్నానం చేసాం, మనం గుండం అంటారు కదా ఇక్కడ, కొలను గుండం అంటారు కదా కొంతమంది. ఇక్కడ స్నానం చేయడానికి ఉంటుంది. అక్కడికి లోపలికి పోనీకి ఇట్లా నడుచుకుని పోతా. ఇటు కూడా చాలా పబ్లిక్ ఉన్నారు లోపల. అయ్యో చూడండి అప్ప, ఎంత అందంగా ఉన్నది కదా, సూపర్ కదా, వావ్ మస్తున్నది. అంటే ఫ్లోర్ చూడండి, ఇగో ఇక్కడ నుంచి అమ్మవారు ఇక్కడ నుంచి నేను లోపలికి పోతా అంటే సెక్యూరిటీ సాబ్ అంటూ వద్దని చెప్పారు, అందుకే వీడియో తీయలేదు. ఇట్లా ఓన్లీ మా ఆయన వద్దని చెప్తాడు చూడండి, వద్దని చెప్తాను తీయలేదు ఇక్కడ లోపల. ఎందుకంటే అందరూ లేడీస్ ఇట్లా అందరూ స్నానాలు గిన్నె చేస్తుంటారు కదా, కొంచెం మనకు కూడా కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే తీయొద్దు, మనం కూడా తీస్తే కూడా అది ఎందుకు అని. అది బాగుంది కదా చూడు లింగం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇట్లా నుంచి మనం ఇట్లా వెనకకు పోవాలి. ఇట్లా కిందికి దిగినాం, ఇట్లా ఇట్లా కిందికి దిగి ఇట్లా నుంచి వెళ్ళాలి. ఇట్లా నుంచి వెళ్తే మనకి ఒక వినాయకుడు టెంపుల్ వస్తుంది. ఇప్పుడు వినాయకుడు వస్తాడు ఇక్కడ. వినాయకుడు. జై బోలో గణపత్ మహారాజ్కి జై. అక్కడ లింగం దగ్గర వాటర్ ఉండే, అక్కడ మనం ఇంకా బాగున్నది లోపల నుంచి వస్తున్నాయి. అక్కడ వీడియో తీయడానికి రాలే నాకు. అక్కడ వాటర్ మొత్తం మీద పడుతుంది, నీళ్ళు మొత్తం మీద పడుతున్నాయి, లింగం మీద పడుతున్నాయి కరెక్ట్. అవి లింగం మీద కూడా నేను కూడా పోసాను అక్కడ, మంచిగా దర్శించుకున్నాను, బాగుంటుంది. ఇగో ఇప్పుడు పోతున్నా చూడండి, ఇప్పుడు కిందికి పోతున్నా. అక్కడ మనకు గుడి కనబడుతుందా, నా గుడి లోపల తుల్జాభవాని అమ్మవారు ఉంటారు. అక్కడ గుడి లోపల ముందు ఇట్లా కిందికి ఇక్కడ డౌన్కి వెళ్ళాలి, చాలా మెట్లు దొక్కుంటే కిందికి వెళ్ళాలి మనం. ఇట్లా ఇట్లా గాయస్, ఇట్లా పోవాలి. నేను మన అన్న అజయ్ గారు మన తమ్ముడు ఇక్కడ పక్కకు కనబడుతుంది ఇప్పుడు రాములన్న అని మన ఆఫీస్లో పనిచేస్తాడు. మన ముంగట డ్రైవర్ ఉన్నాడు, అన్నకే తెలుసు కొంచెం. ఇక్కడ వాళ్ళ డ్రైవింగ్ ఫీల్డ్ కాబట్టి ఆయన చాలాసార్లు వచ్చిండట. ఆయనకి ఇంకా ఇష్టదైవం, ఇంకా వాళ్ళ కులదైవం అట తుల్జాభవాని అమ్మవారు. ఆయన ప్రతిసారి ఇక్కడికి వస్తాడట, అదే చెప్తుండు మాకు. ఇప్పుడు ఇట్లా పోవాలి గాయస్, ఉన్నది కదా, ఇట్లా ఇట్లా పోవాలి, లోపలికి పోవాలి. ఇక్కడ చెట్టు ఉంటుంది, ఇది చాలా పురాతన చెట్టు అట. ఇది దాదాపు ఒక 300 ఏళ్ళు దాకా ఉంటుందట చెట్టు. అది 300 years 200 years అని చెప్పారు అక్కడ పంతులు, అడిగితే చెప్పిండ్రు ఇందాక. ఇప్పుడు లోపలికి పోతున్నాం గాయస్, ఇట్లకని లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తే మన ఎట్లుంటుంది, మనం ఫస్ట్ టైం పోతున్నాం కదా చూద్దామని వీడియో తీసుకోవద్దు, అనుమతి లేకున్నా కొంచెం అడిగినాను అక్కడ ముందు వీడియో తీసుకోవచ్చా అని అడిగితే చెప్పారు ఏం కాదు, కానీ అమ్మవారి గర్భగుడి దగ్గరకు పోయేటప్పుడు కొంచెం జాగ్రత్త ఉండాలి, పోకూడదు, ఫోన్ తీసుకోపోకూడదు అని చెప్పిండు ఆయన. ఇక్కడ పోతున్నాం కదండి, ఇట్లా తిరగాలి, ఇవన్నీ తిరగాలంటే అసలు మంగళవారం నాడు అంట ఇది మొత్తం నిండిపోతుందట. అసలు మనకు దర్శనం కానికి ఒక దాదాపు ఒక 5 గంటలు 6 గంటల టైం పడుతుందట ఇక్కడ దర్శనం కానికి. చూడండి గైస్, అక్కడికి కొంచెం మంది ఉన్నారు, కాకపోతే 2-3 కంపార్ట్మెంట్లు, అంటే కంపార్ట్మెంట్లు అని కాదు, ఇట్లా దారి ఉంటుంది, ఇట్లా ఒక కంపార్ట్మెంట్ దారి ఉంటుంది. ఈ కంపార్ట్మెంట్ తిరుగుకుంటూ పోవాలట. మాకే దాదాపు ఒక 30-40 మినిట్స్ దాకా పట్టింది దర్శనం కావాలంటే. ఇక అమ్మ తెలుసా పాటలు పాడింది, మస్తు ఎగ్దమ్ పాట పాడింది అమ్మ అయితే. ఇది నేను లోపలికి వచ్చిన తర్వాత, లేక నేను ఫోటో తీయకమని చెప్పారు, నేను బయటకు వచ్చిన తర్వాత మీ రౌత్ పైన ఇట్లా పెట్టి ఇట్లా ఆడితే, ఇట్లా ఏమంటారు, ఇట్లా పెడితే మనం కోరుకున్న కోరికలు తీస్తే, కోరుకున్న కోరికలు మనం అనుకుంటే నెరవేర్తే లేవని చెప్పేసి అక్కడ స్టోన్ చెప్తారట అమ్మవారి ద్వారా. ఆ స్టోన్ తిరిగింది నేను కోరుకుంటే, అదేందనేది నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను ఏం కోరుకున్నాను.
చూడండి గైస్, ఇట్లా ఉంటుంది టెంపుల్. ఎందుకంటే లోపల తీయకమని చెప్పారు, అందుకే. సో బయట నుంచే, బయటకు వచ్చిన తర్వాత, టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తీస్తున్నాను నేను. ఇగో ఇది గైస్, ఇక్కడ ఉంటుంది అమ్మవారు. అబ్బా, అప్పుడు ఇది కట్టడం అంటే కట్టడం, అప్పుడు కట్టి, శివాజీ కాలం అప్పుడు కట్టినంట. శివాజీ ఉన్నప్పుడు అమ్మవారు ఇక్కడనే బహుకరించారట. ఆ అమ్మవారు ఏమంటారు, ఖడ్గము ఆయనకు ప్రసాదించిందంట తపస్సు చేస్తే. మన శివాజీ మహారాజ్కి జై. ఈ చెట్టు ఇందాక మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, ఇదే ట్రీ. 200, 300 ఇయర్స్ అవుతుందట ఈ ట్రీ ఉండబట్టి. ఇంకో ట్రీ ఉండనంట కానీ తీసేసిరంట, అక్కడ లాస్ట్కి ఉండనట అది. అది ఇక మనం అక్కడ మీకు చూపించలేకపోతున్నాను. ఇక్కడ అందరు బొట్టు పెట్టుకుంటారు ఇక్కడ అందరూ. చూడండి గైస్, ఇక్కడ ఇది అమ్మవారు టెంపుల్ మొత్తం రౌండ్ సరౌండ్ మొత్తం చాలా ప్రశాంతంగా ఉంది.